ఏ ఈరో అవును, ఈరోజు నార్బికే పని ఉండే. అసలు నేను కైకిలోనే పిలవనైతిని. ఎట్లా పోయినన్నే పిలవాలి, తొందర తొందర పిలవాలి. ఈరోజు కాకపోయినా రేపన్నా వస్తారు వాళ్ళు. అసలే పొద్దుగా పోరు ఉన్నారో ఎవరికన్నా ఎత్తుకొని పోయిందో ఏమో. ఓ పోరే, ఉన్నావానే ఉన్నావా? అసలు గో సపోర్ట్ చేయదు. ఆగో పోరే ఈయనే ఉంది, సపోర్ట్ చేయక బోల్దో ఉంటున్నావు.
ఈయనే ఉన్నా, బోల్ చదువుతున్నా. ఏదో పని మీద వచ్చినావు?
పని మీదనే వచ్చిందిలే పోరి.
ఏం పని అక్క?
అయితే కానీ పనికి పోతున్నావా?
ఆ పోతున్నా.
మన ఆర్బీ కింద వస్తావా?
ఆ, వస్తా కానీ పైసలు ఎమ్మటే ఇవ్వాలి.
ఆగో కూలికే రాకపోతే అప్పుడే పైసలు ఇవ్వాలా?
కానీ పొదుపు కట్టాలి, కానీ పొదుపు కట్టాలక్క.
వామ్మో, ఈ పోరు చూడు, కైకిలకి రాకముందుకే డబ్బు డబ్బులు అడుగుతుంది. మళ్ళీ ఎట్లా ఇవ్వకపోతే రాకపోతేనేమో. సరే తీ ఇస్తా కానీ.
ఇప్పుడైతే పైసలు, తర్వాతకి బాక్స్ కట్టుకొని వస్తా.
You put down the phone. You've no
ఇదందేదో బాగున్నట్టుంది. ఆ ఇంట్లో వెళ్ళేది ఇంట్లో ఈ ఇంట్లోకి చేరిపోదాం. అమ్మని అమ్మ, ఈ సందేదో బాగున్నట్టుంది, ఎవరు లేరు ఇంట్లో, ఇదే కరెక్ట్ టైం. పో.
దొంగ దొంగ వచ్చాడండి దొంగ దొంగ, ముఠా ముల్లె భద్రం దొంగ దొంగ.
అమ్మని అమ్మ, ఇంట్లో ఎవరో ఉన్నారే, ఇంట్లో కూడా ఉన్నారే. ఈ ఏ ఇల్లు దొరకట్లే. అమ్మని
ఏం చేసేలా? నేను తాళమే నేను తాళమే వేసి వచ్చిన. నేను తాళమే వేస్తున్నానే. నేను ఎవరు పడ్డట్టు ఏం దొంగన్న పడ్డాడు ఏంది? మీ బావ కూడా లేకపోయే ఇంట్లో దొంగగడ్డ పడ్డాడు ఏంది? వామ్మో, ఈ నా కొంపేదో ముంచి. వామ్మో, నా ఇంట్లో ఏమొస్తుంది ఏమో, ఏమో ఏమెత్తకపోయిండో ఏమో. వామ్మో వామ్మో, అయ్యో అయ్యో, నా కాస్ట్లీ కుక్కర్ ఎత్తుకపోయిండు.
అయ్యో, ఎంత కింద పట్టినాయి, అన్నీ పోయినాయి. అయ్యో, నా అన్నీ పోయినాయి. వామ్మో, ఫ్రిడ్జ్లో పెట్టిన కేకులు అన్నీ అయిపోయినాయి. అమ్మో నా డబ్బులు, వామ్మో నా డబ్బులు. అయ్యో, కైకిలో కోసం ఐదు వేలు పెట్టినా, ఆ పొలాన్ని మందులు వాటికి రంగే కాడ పోందని ఐదు వేలు అప్పు తెచ్చిందే చెల్లె, ఎట్లనే?
Oh my god.
అవునా అక్క, ఇంతలా పడుతుంది దొంగ?
వామ్మో వామ్మో, వాళ్ళే ఆ డబ్బులు తెచ్చిందంటే నా డబ్బులు దొంగలిస్తారు. ఇరుగు పడ్డడో పొరుగు పడ్డదో లేకపోతే దొంగే పడ్డడో, ఎవర్రా అన్న దొంగ పాడుకో, రారా బయటికి.
అక్క, నువ్వేం ఏడవకే, మంత్రం పెట్టించుకొచ్చి ఆ దొంగ ఎవరు పట్టుకుందాం. నువ్వు ఏడవక అక్క.